Hi friends, welcome back to my channel. ఈరోజు మనం పత్రికలు సంపాదకులను గురించిన కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం. పత్రికలు సంపాదకులు, పత్రిక పేరు, సంపాదకుడు, సంవత్సరం, పత్రిక యొక్క ప్రత్యేకతను ఒకసారి చూద్దాం. రీసాల తబ్బి స్థాపించిన సంవత్సరం పద్దెనిమిది వందల యాభై తొమ్మిది. ఇది ఉర్దూ పత్రిక. రీసాల తబ్బి తెలంగాణలో తొలి వైద్య పత్రిక అంటారు. దీన్ని తెలంగాణలో తొలి వైద్య పత్రికగా పిలుస్తారు. అలాగే దక్కన్ టైమ్స్, దీని సంపాదకుడు అబ్దుల్ ఖదీర్, పద్దెనిమిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో ప్రారంభించారు. ఇది తొలి ఆంగ్ల పత్రిక. దక్కన్ టైమ్స్ అనేది తొలి ఆంగ్ల పత్రిక. హైదరాబాద్ టెలిగ్రాఫ్, దీన్ని ప్రారంభించిన సంవత్సరం పద్దెనిమిది వందల ఎనభై నాలుగు. మరొకటి హైదరాబాద్ రికార్డర్, దీన్ని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ప్రారంభించారు. నెక్స్ట్ సేద్య చంద్రిక. సేద్య చంద్రిక అనే పత్రిక, దీన్ని మున్షీ మహమ్మద్ ముస్తాక్ అలాగే అహ్మద్ మాలిక్లు ప్రారంభించారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ప్రారంభించారు. ఇది వ్యవసాయ రంగ పత్రిక. ఇది ఒక వ్యవసాయ రంగ పత్రిక. మరొకటి మౌల్లిం ఏ షఫిక్, ఇది మౌల్వీ మొహిబ్ హుస్సేన్ ప్రారంభించాడు పద్దెనిమిది వందల తొంభై రెండులో. దీన్ని ముస్లిం సంస్కరణల కోసం ప్రారంభించారు. మరొకటి సంయుక్త సంఘ వర్తమాని, ఇది పంతొమ్మిది వందల తొమ్మిదిలో ప్రారంభించబడింది. ఇది క్రైస్తవ మత ప్రచారం కొరకు ప్రారంభించబడిన పత్రిక. మరొకటి హైదరాబాద్ బులెటిన్, ఇది ఆంగ్ల భాషా పత్రిక. దీన్ని పంతొమ్మిది వందల నాలుగులో ప్రారంభించారు. మరొకటి సరోజనీ విలాస్. సరోజనీ విలాస్ అనే పత్రికను శ్రీనివాస శర్మ స్థాపించాడు పంతొమ్మిది వందల పన్నెండులో. ఇది మహబూబ్ నగర్ నుంచి వెలువడింది. మరొకటి హితబోధిని. హితబోధిని అనే పత్రికను స్థాపించిన వారు బండారి శర్మ, పంతొమ్మిది వందల పన్నెండులో ప్రారంభపడింది. ఇది తొలి తెలుగు మాసపత్రిక. తొలి తెలుగు మాసపత్రిక మహబూబ్ నగర్ నుంచి వెలువడింది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. నెక్స్ట్ ఆంధ్ర మాతా పత్రిక, ఇది స్వామి వెంకటరావు చేత ప్రారంభించబడింది పంతొమ్మిది వందల పదిహేడులో. గౌలీగూడ నుంచి వెలువడింది. దివ్యజ్ఞాన సమాజం వారు దీన్ని ప్రారంభించారు. దివ్యజ్ఞాన సమాజం వారు దీన్ని ప్రారంభించారు. మరొకటి ది పంచమ అనే పత్రిక. ది పంచమ అనే పత్రిక జేఎస్ ముత్తయ్యచే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ప్రారంభించబడింది. హైదరాబాద్ నుంచి వెలువడింది. దళితుల చైతన్యం కోసం ఇది కృషి చేసింది. దళితుల చైతన్యం కోసం ఇది కృషి చేసింది. మరొకటి దేశీ వాంగ్మయ. దేశీ వాంగ్మయ తెలంగాణ లిటరరీ అసోసియేషన్ చే స్థాపించబడింది పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో.
మరొకటి నీలగిరి పత్రిక. ఇది షబ్నవిస్ వెంకట రామ నరసింహారావుచే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగున స్థాపించబడింది. నల్గొండ నుంచి వెలువడింది. మరొకటి తెనుగు అనే పత్రిక. ఒద్దిరాజు సహోదరులు దీన్ని ప్రారంభించారు పంతొమ్మిది వందల ఇరవై రెండులో. మానుకోట దగ్గర గల ఇనుగుర్తి నుంచి ఇది వెలువడింది. మరొకటి నేడు అనే పత్రిక. దీన్ని భాస్కర్ ప్రారంభించాడు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో. మరొకటి గోల్కొండ పత్రిక. గోల్కొండ పత్రిక దీన్ని సురవరం ప్రతాపరెడ్డి ప్రారంభించాడు పంతొమ్మిది వందల ఇరవై ఆరు మే పదవ తేదీన. ఇది తెలంగాణ రాజకీయ, సాంఘిక, సాహిత్య, సాంస్కృతిక ఉద్యమాలకు అండగా నిలిచింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇది ఆగిపోయింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇది ఆగిపోయింది. మరొకటి దేశబంధు పత్రిక. ఇది బెల్లంకొండ నరసింహాచార్యులచే పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ప్రారంభించబడింది. మేడ్చల్ నుంచి ఇది వెలువడింది. మరొకటి సుజాత. దీని ఎడిటర్ ఒకసారి చూస్తే పసుదూముల నృసింహాశర్మ. పసుదూముల నృసింహాశర్మ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ప్రారంభించారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. నెక్స్ట్ మరొకటి రయ్యత్ పత్రిక. దీని స్థాపకుడు మందముల నరసింహారావు. దీన్ని పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ప్రారంభించారు. ఇది ఉర్దూ పత్రిక. మరొకటి భాగ్యనగర్ పత్రిక. దీన్ని భాగ్యారెడ్డి వర్మ ప్రారంభించాడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో. ఇది దళితుల అభ్యున్నతికి పాటుపడిందని చెప్పవచ్చు. దళితుల అభ్యున్నతికి పాటుపడింది. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆది హిందూగా పేరు మార్చారు. దీనికి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆది హిందూగా పేరు మార్చారు. మరొకటి పూల తోట. దీన్ని ప్రారంభించింది కంబంపాటి అప్పన్న శాస్త్రి పంతొమ్మిది వందల ముప్పైలో. ఇది తెలంగాణ నుంచి వెలువడిన తొలి బాలల పత్రిక. పూలతోట అనేది తెలంగాణ నుండి వెలువడిన తొలి బాలల పత్రిక. మరొకటి దక్కన్ కేసరి. ఇది అడుసుమల్లి వెంకట దత్తాత్రేయ శర్మ పంతొమ్మిది వందల ముప్పైలో ప్రారంభించారు. ఇది తెం ఇది తెలుగు మరియు ఇంగ్లీష్ పత్రి ఇంగ్లీష్ పత్రిక, సికింద్రాబాద్ నుంచి వెలువడింది. మరొకటి దక్కన్ క్రానికల్. దీన్ని ప్రారంభించిన వారు K Rajagopal, B R Chari, M S Jayasurya. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ప్రారంభింపబడింది. ఇది వారపత్రికగా మొదలై దినపత్రికగా మారింది. వారపత్రికగా మొదలై దినపత్రికగా మారింది. మరొకటి మీజాన్ పత్రిక. దీన్ని గులాం మహమ్మద్ ప్రారంభించాడు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో. ఇది మూడు భాషల్లో వెలువడింది, ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూలో వెలువడింది. దీని స్థాపకుడు గులాం మహమ్మద్, తెలుగు సంపాదకుడు అడవి బాపిరాజు.
మరొక పత్రిక తెలంగాణ తెలంగాణ పత్రిక సంపాదకుడు రాజగోపాల్ మొదలియార్ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ప్రారంభమైంది. మరొకటి శోభా పత్రిక దేవులపల్లి రామానుజరావు సంపాదకత్వంలో వెలువడింది, పంతొమ్మిది వందల నలభై ఏడులో వరంగల్ నుంచి వెలువడింది. మరొకటి ఇమ్రోజ్ ఇమ్రోజ్ పత్రిక షోయాబుల్లా ఖాన్ సంపాదకత్వంలో వెలువడింది పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ పద్దెనిమిదిన. ఇది ఉర్దూ పత్రిక, ఇది ఒక ఉర్దూ పత్రిక. మరొకటి గ్రామజ్యోతి, ఇది బొబ్బల ఇంద్రసేనారెడ్డి నేతృత్వంలో, ఇది ఇంద్ర బొబ్బల ఇంద్రసేనారెడ్డి సంపాదకత్వంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో వెలువడింది. మరొకటి సారస్వత జ్యోతి బోయినపల్లి వెంకటరామారావు సంపాదకత్వంలో వెలువడింది పంతొమ్మిది వందల యాభై నాలుగులో కరీంనగర్ నుంచి వెలువడింది. ఇది తెలుగు పత్రిక, తెలుగు పత్రిక. ఇవి ఫ్రెండ్స్ పత్రికలు సంపాదకులను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.